శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది 4వ భాగమండి. ఇక కథలోకి వెళితే, దశరథరామయ్య గారి అమ్మాయి విజయ, అల్లుడు కొండలరావు వచ్చారు. ఆమెకు దాహం ఎక్కువ, ఎంత ఉన్నా తృప్తి ఉండదు. ఇంకా ఇంకా పోగేసుకోవాలని చూస్తుంది. పుట్టింటికొస్తే పుట్టెడు పట్టుకుపోతుంది. అవసరమా అనవసరమా అని ఆలోచించదు. కంటికి కనిపించింది నచ్చితే చాలు సర్దేస్తుంది. ఆఖరికి ఊరివాళ్లు శుభాశుభకార్యాలకు పంచిపెట్టిన స్టీలు పాత్రల్ని వదలదు. కొండలరావుది ఇంకో రకం మనస్తత్వం. కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఎప్పుడూ ఇస్త్రీ నలగని దుస్తులు ధరిస్తాడు. రాత్రులు కూడా టక్ చేసుకునే ఉంటాడు. తను గొప్ప అందగాడినని, సినిమా హీరోకి తీసిపోడని అతని నిశ్చితాభిప్రాయం. తమ బ్రాండ్ సెంటు పూసుకుంటే ఆ వాసనకి అమ్మాయిలు వెంటపడతారని చూపిన అడ్వర్టైజ్మెంట్ చూసినప్పటినుంచి ఆ సెంటే వాడుతున్నాడు. మన పొలంలో సీతారాముల విగ్రహం దొరికిందే విజయ, ఎంత గొప్పగా ఉందో చెప్పలేను. చూడటానికి రెండు కళ్ళు చాలవు. ముందు అక్కడికెళ్ళి చూసిరండి, కూతుర్ని చూస్తూనే అంది సత్యవతి. ఆ వార్త పేపర్లో చదివే మీ అల్లుడు లాక్కొచ్చాడు. మీరు నాకు ఫోన్ చేసి చెప్పలేదేమమ్మా? మేమొచ్చి మీ ఇంటి మీద పడి తినిపోతామనా? నిష్ఠూరంగా అంది విజయ. చాచా, అదేం కాదే, ఏమిటో అన్నయ్యతో మాట్లాడడం కుదరడమే లేదు. ఎన్నిసార్లు చేసినా దొరకట్లేదు. ఆ రందిలో పడి అందర్లాగే మీకు కొడుకులే ముద్దు, కూతురక్కర్లేదు. ఒక్కగానొక్క కూతురే పరాయింట ఉందే, ఎలా ఉందో ఏమిబ్బందులు పడుతుందో అన్న ఇదే లేదు. ఇక అన్నయ్యలకైతే నేననేదాన్ని ఉన్నాననే గుర్తుండదు. మూతీ చేతులు తిప్పింది. అదేం మాటే అమ్మాయి, మిమ్మల్నందర్నీ సమానంగానే చూశాం, సమానంగానే పెంచాం తప్ప ఎన్నడైనా వేరువేరుగా చూశామా చెప్పు? నిజం చెప్పాలంటే నీకే ఎక్కువ ముట్టింది నిట్టూర్చింది. నువ్విలా అంటావు, మా అత్తగారేమో పుట్టింటి నుంచి అంతా బోలెడు బోలెడు తెచ్చుకుంటున్నారు, మా కోడలు పూచిక పుల్ల కూడా తీసుకురాదు అని దెప్పుతుంది తెలుసా? ఆవిడ ఆశ మనిషి లేవే, అలాంటి వారి మాటలు పట్టించుకోకూడదు. అంతేగాని మీరు పూనుకొని పెట్టరు. పెద్దన్నయ్య పెట్టగలిగి పెట్టడు, చిన్నన్నయ్య పెడతానన్నా చిన్నొదిన పెట్టనివ్వదు. నా పని రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. ఉత్తుత్తిని కళ్ళు తుడుచుకుంది. నట్టింట ఆ కన్నీరేంటే తుడుచుకో, కలిగినంతలో అంతో ఇంతో మీ నాన్న పెడతార్లే అన్నట్టు చెప్పడం మరిచానే. చిన్నన్నయ్య వదిన మనింటికి వస్తున్నారే, నేను చేసుకోలేకపోయినప్పుడు సుజాత కూర వండి పంపిస్తోంది సంబరంగా చెప్పింది. నిజమా? వాళ్ళకి ఏ చెట్టు కింద జ్ఞానోదయమైందట? ఆ కోదండరాముడి దయవల్ల వారికి మంచి బుద్ధి వచ్చింది. అదే 10,000. అంతేనా? ఇంట్లో ఉన్నది నాకు దక్కకుండా నోళ్ళేసుకుందామని ఎత్తువేశారా? నువ్వు మరీను, చిన్నోడు అలాంటి వాడు కాదు, లక్ష్మణుడే అని మురిసిపోతున్నారు మీ నాన్న.
బాగానే ఉంది సంబరం. మూతి మూడు వంకర్లు తిప్పింది విజయ. అన్నయ్యలిద్దరికీ ముచ్చటగా ఇద్దరేసి పిల్లలున్నారు. నేనే గొడ్రాల్ని బాధగా అంది. అలా అనుకోకూడదు. పైన తదాస్తు దేవతలుంటారు. సీతారాములకి మొక్కుకోండి. ఏడాది తిరక్కుండా పండంటి బిడ్డనెత్తుకుంటావు. నాకు కొడుకు పుడితే 500 హుండీలో వేస్తానని మొక్కుకుంటాను. నా కోరిక నెరవేరుస్తాడంటావా అమ్మా? బుగ్గలు నొక్కుకుంది సత్యవతి. వీధి అరుగు మీద కొండలరావు దశరథరామయ్యతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ చూసినా మీ ఊరు గురించే మాట్లాడుకుంటున్నారు మావయ్య గారు. మీరంతా పుణ్యాత్ములైనట్టు, అందుకే ఇక్కడ దేవుడు వెలిసినట్టు చెప్పుకుంటుంటే భలే నవ్వొస్తోంది. నవ్వెందుకు? వారి అమాయకత్వానికి. పవిత్రులు పుణ్యాత్ములు అంటూ ఎక్కడా ఉండరు. అందరూ దగుల్బాజీలే. కాదంటే కొందరు పైకి కనిపిస్తారు, కొందరు కనిపించరు. అంతే తేడా. అందరి సంగతి వదిలే, పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పే నువ్వు పవిత్రంగా ఉండొచ్చు కదా. రాముడిలా ధర్మ మార్గంలో నడవచ్చుగా. అబ్బే, అలా నడవడం మనిషనేవాడికి కుదరదు మామయ్య గారు. అసలు రామాయణ భారతాలు పుక్కిటి పురాణాలు, వాటిని సీరియస్గా తీసుకోకూడదు. జానపద సినిమాల్లా చూసి మర్చిపోవాలి. నీ వేదాంతం బాగుందయ్యా. మంచిగా ఉండటం, మంచి కోసం నడవడం మంచిది కాదంటావు. అసలది ఆచరించడం ఎవరికీ సాధ్యమే కాదు. గొప్పగా నవ్వాడు. సరిగ్గా అప్పుడు విజయ అక్కడికొచ్చింది. మీ ఆయన కొత్త వేదాంతం చెబుతున్నాడమ్మాయి. పొంగిపోయింది. ఆయనకు తెలియనివంటూ ఏమీ లేవు నానా. ఇంతింతలావు పుస్తకాలు చదువుతుంటారు. కాలేజీలో ప్రిన్సిపల్ కూడా ఏమైనా అనుమానాలొస్తే ఈయన్నే అడుగుతారట. మీ ఆయన అంత గొప్పవాడా? నాకు తెలీదే. ఆయన మాటల్లోని వ్యంగ్యం గమనించకుండా అంది. పెరటి చెట్టంటే అందరికీ లోకువే నానా. మీరంతా ఈయన విలువ ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో. మేము తెలుసుకునే పనులు చేయమను. అంతలో ఏదో గుర్తురాగా అన్నారు దశరథరామయ్య. గుడి నిర్మాణానికి విరాళాలు వసూలు చేస్తున్నారు. ధ్వజస్తంభం ఖర్చు మీరు పెట్టుకోండి. ధ్వజస్తంభం నిలబెట్టేటప్పుడు గరుడ పతాకం ఎగురవేస్తారు. సంతానం లేకపోవడానికి నాగదోషం ఒకటని చెబుతారు. గరుడు నాగాంతకుడు. అంచేత గరుడుడికి నివేదించిన ప్రసాదం తింటే తప్పక సంతానం కలుగుతుంది. మీరు పీటల మీద కూర్చొని ఆ పూజలన్నీ చేసి ప్రసాదం స్వీకరిద్దురుగాని. నాకలాంటి నమ్మకాల్లేవు వెంటనే అనేశాడు కొండలరావు. ఆల్రెడీ మొక్కేసుకున్నాను నానా, కంగారు పడుతూ చెప్పింది. నిలువుదోపిడీ ఇస్తాననా? ఆహాహా ఆహాహా, 500 ఉండీలో వేస్తామని. అబ్బో, దేవుడికి పెద్ద మొక్కే మొక్కుకున్నావు గాని బీదర్పులాపి నలుగురిలాగానే పెద్దదేదో చెయ్యండి, నీ కడుపు పండుతుంది. మీ ఆయన బాగానే సంపాదిస్తున్నాడుగా. అంతా అలాగే అనుకుంటారు కర్మ. నెలకో కాసు బంగారం కొనుక్కుంటూ ఉంటానని ఏడ్చిపోతుంటారు. మా ఖర్చులు కష్టాలు ఎవరికీ అక్కర్లేదు. ఏమయ్యా అల్లుడు, మీకేం కష్టాలున్నాయి? జీతమంతా పైపై సోకులకి ఖర్చు పెట్టేస్తున్నావా?
అబ్బబ్బే, ఆయన అస్సలు ఖర్చు పెట్టరు నానా. మరి నువ్వు తగలేస్తున్నావా? సూటిగా అడిగారు. లేదు లేదు, మరేంటంటే సగం జీతం తీసుకెళ్లి మా అత్తగారి దోసిల్లో పొయ్యాలి, లేకపోతే పెద్ద నోరేసుకొని అమ్మోరమ్మలా పడుద్ది చటుక్కున అబద్ధమాడేసింది విజయ. అపనమ్మకంగా చూశారాయన. కంగారు పడ్డాడు కొండలరావు. ఇప్పుడా భారతాలెందుకు, పద పద కొత్త దేవుణ్ణి చూసొద్దాం. నేను కూడా రానా? వారి వంక చిత్రంగా చూస్తూ అడిగారు. నాకు తెలుసు కదా నానా, నీకెందుకు శ్రమ, నేను తీసుకెళ్తాన్లే. వారినే చూస్తూ వారి గురించి ఆలోచిస్తూ ఉండిపోయారు దశరథరామయ్య. గుడి పనులు ఇంకా మొదలుపెట్టలేదు. కమిటీ వారు స్థపతులతో స్వామీజీలతో ఇంకా చర్చిస్తున్నారు. ప్లాన్ తయారు చేయిస్తున్నారు. విరాళాల సేకరణ ముమ్మరం చేశారు. ఈలోగా సీతారాముని దర్శించుకోవడానికొచ్చే భక్తులకు నీడ, నీళ్లు, ప్రసాదం లాంటి సౌకర్యాలు కల్పించారు. వచ్చిన వారందరి గోత్రనామాలు చదివి అభిషేకాలు చేసేందుకు పూజారిని నియమించారు. పేపర్లోని వార్తలు జనం వేలం వెర్రి చూసి విషయమేమిటో తేల్చడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారొచ్చారు. విగ్రహాన్ని అన్ని రకాలుగా పరీక్షించి అబ్బురపడ్డారు. అది సాలగ్రామ శిలాస్వరూపం అన్నారు. ఉత్తమోత్తమ ప్రమాణాలతో రూపొందించబడిందని, 2000 సంవత్సరాల కన్నా పూర్వంది అని తేల్చి చెప్పారు. తిరుపతి వెంకటేశ్వర స్వామిలానే త్రిభంగ భంగిమలో నిలబడి ఉండగా వక్షభాగం స్వల్పంగా ఎడంవైపు వంగి ఉందన్నారు. ఆ స్వామిలానే ఈ స్వామి మోకాళ్ళు కొంచెం వంచి కొంచెంగా ముందుకొచ్చి ఉన్నాయని, ముఖాకృతుల్లోనూ పోలిక ఉందని పత్రికల వారికి వెల్లడించారు. దాంతో వెంకటేశ్వరుడే జనానికి ధర్మోపదేశం చేయడానికి శ్రీరాముడి రూపంలో అవతరించారన్న ప్రచారం మొదలైంది. భక్తవాహిని పోటెత్తసాగింది. విజయవాళ్ళు వెళ్లేసరికి ఆ ప్రాంతమంతా జనంతో తొక్కిసలాటగా ఉంది. ఎంత జనమో ఆశ్చర్యపోయింది విజయ. ఇదంతా మూఢనమ్మకం. ఊరివాళ్లే విగ్రహాన్ని కప్పెట్టి ఇప్పుడే కొత్తగా దొరికినట్టు నాటకమాడుతున్నారేమోనని నా అనుమానం. దేవుడు ముందు అవేం మాటలండి, కళ్ళు పోతాయి, లెంపలేసుకోండి. గవర్నమెంట్ ఆఫీసర్లు 2000 సంవత్సరాల నాటిదని చెప్పారని పేపర్లో వచ్చిందిగా, మీరలాంటివి చదవరు. లెంపలేసుకుంటూ బెదురుచూపులు చూసింది. ఈ దేవుడు, పూజలు ఇదంతా నాన్సెన్స్. నేను సైన్స్ వాణ్ణి, నేను నమ్మను. అంతరిక్ష శాస్త్రవేత్తలు కూడా తిరుపతి వెళ్తుంటారు కదండి, వాళ్ళలోనూ మూడులున్నారు. నాలాగా అన్నీ తెలిసిన వారు అరుదుగా ఉంటారు. కొంపతీసి ఇక్కడ పూజ చేయనంటారా ఏమిటి? మీకెంతైనా పుణ్యం ఉంటుంది గాని అలాంటి మాట అనకండి. మనకి పిల్లలు పుట్టాలని కోరుకోండి లబలబలాడింది విజయ.
క్యూలో తోసుకుంటున్న అమ్మాయిలు అతని కంటపడ్డారు. కళ్ళు మెరిశాయి. నాకు నమ్మకం లేకపోయినా నీ నమ్మకాన్ని గౌరవిస్తాను. పద, ఆ గుంపులో దూరదాం. ఒకరు ఆపేశారు. లైన్లో నిలబడండి. నేను దశరథరామయ్య గారి అల్లుణ్ణి తెలుసా? ఈ పొలం, ఈ దేవుడు అన్నీ ఆయనవే. రోషపడ్డాడు కొండలరావు. మా మీద మీ బోడి పెత్తనమేంటి? నిలదీసింది విజయ. వాళ్ళు గొడవ పడుతుంటే చూసి పరుగున వచ్చాడు దాసు. మన పెద్దయ్యగోరి అల్లుడుగార్రా అని అతనికి నచ్చచెప్పి తీసుకెళ్లి దగ్గరి వరసలో కలిపాడు. కొండలరావు ముందు మగాళ్ళు, ముసలి ఆడవాళ్ళు ఉన్నారు. ముఖం చిట్లించి ఆ లైన్లో కలుపు అన్నాడు. అమ్మాయిలు అధికంగా ఉన్న పంక్తి చూపుతూ. ఇక్కడైతేనే త్వరగా రాములోని సూత్తారు, వీళ్ళైతే గాని అలా నొదలరండి. ముఖం మార్చుకొని అమ్మాయిల వంక దొంగచూపులు చూస్తూ ఉండిపోయాడు. కదలండి, మీ ముందు వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. భార్య కసరగా కదిలాడు. ఒరే దాసు, మాకు స్పెషల్గా అభిషేకం చేయమని పూజారికి చెప్పు, పిలిచి చెప్పింది విజయ. అందరి గోత్రనామాలు చదివి చక్కగా పూజ చేస్తారండి, డబ్బులు తీసుకోరండి, ఇయ్యాలనుకుంటే డిబ్బీలో ఇయ్యాలండి వివరించాడు దాసు. ఇక్కడ డిబ్బీలో వేయండి అని, అక్కడ విరాళాలు స్వీకరించబడును అని బోర్డులు పెట్టారు చూడు. ఈ వ్యవహారమంతా డబ్బు దండుకోవడానికి చేస్తున్న సర్కస్ ఫీట్లు, భక్తి వ్యాపారం హేళనగా నవ్వాడు. కొండలరావు మాటలకు ఆ పక్కనున్న వాళ్ళంతా వింతగా చూశారు. అవమానంగా అనిపించి వీపు మీద పొడిచింది విజయ. గపుక్కున వెనుదిరిగాడు. భార్య వెనుక పరికినీ ఓని అమ్మాయి ఉండడం చూశాడు. నువ్వు ముందుకురా అంటూ పక్కకు తప్పుకొని ఆమె వెనుక నిలబడ్డాడు. కోపంగా చూసింది విజయ. నీకు భక్తి ఎక్కువగా ఎక్కువసేపు కనిపిస్తుందని పల్లికలించాడు. నడుస్తూ నడుస్తూ వెనకాల అమ్మాయి మీద పడేలా సడన్గా ఆగుతూ సారీ చెబుతూ సంతోషపడుతున్నాడు కొండలరావు. ఆ అమ్మాయి సిగ్గుతో చితికిపోతూ ముడుచుకుపోయింది. దాసు గమనించి ముందుకొచ్చాడు. ఆ అమ్మాయిని ఆపి తమరెళ్ళండి కొండలరావుతో అన్నాడు. మొహం గంటు పెట్టుకొని ముందుకెళ్లాడు. రాములోరి ముందు అంతా బుద్ధిగా ఉండాలా, సండాల పనులు చేస్తే ముక్కు చెవులు కోసెత్తారు జనాంతికంగా చెప్పినట్టు చెప్పాడు దాసు. ఆ మాటలు తనని ఉద్దేశించినవే అని గ్రహించాడు కొండలరావు. బుద్ధిమంతుల్లా నటిస్తూ ఉండిపోయాడు. దాసు, పూజారికి మా గురించి చెప్పావా? అడిగింది విజయ. ఇక్కడంతా ఒకటేనండి, బత్తుండాలండి. మనుషుల కోతుల రాక్షసుల అనే తేడా లేదండి. శరణంటే సానా, సెయ్యెత్తి ఆశీర్వదిస్తాడండి. దాసు మాటలకి వీడు హరికథలు చెప్పేస్తున్నాడు. మీ నాన్న వీడిని నెత్తికెక్కించుకునేసరికి కళ్ళు నెత్తిమీదకొచ్చాయి వెదవకి భార్యతో అన్నాడు కొండలరావు. హుష్, కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకోండి. సీతారాముని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని బయటికొస్తూ ఒక అమ్మాయి మీద పడ్డాడు కొండలరావు. కళ్ళు దొబ్బాయా కల్లెర్ర చేసిందామె. బిక్క చచ్చిపోయాడు. పొరపాటున కాలు జారితే పచ్చిగా తిట్టేస్తోంది.
అనాగరిక మూక గొనిగాడు. డిప్పీ దగ్గర రష్గా ఉంది. ఆడవాళ్లు ఎక్కువగానే ఉన్నారు. అది చూసి నువ్వు పక్కన నిల్చో, డిబ్బీలో డబ్బులేసొస్తాను అని భార్యకు చెప్పి వెళ్ళాడు కొండలరావు. ఆడవారిని తోసుకుంటూ వెళ్ళి ఒకమ్మాయి నడుము నొక్కాడు. ఆమె గిరుక్కున తిరిగి మెరుపు వేగంతో అతని చెంప చెల్లుమనిపించింది. ఆడవాళ్ళంతా కలిసి ఆగ్రహంతో మండిపడుతూ అతన్ని పక్కకు తోసేశారు. అది గమనించి అక్కడికొచ్చేశాడు దాసు. రాములోరికి కోపం తెప్పించమాకండి తీవ్ర చూపులతో హెచ్చరించాడు. నేనేం చేయలేదు, కావాలని వాళ్లే తోసేశారు. తవరి యవ్వారం సూత్తానే ఉన్నా, పెద్దయ్య గోరికి తెలిస్తే ఈ దరిదాపులకే రానీరు. మింగేసేలా చూసి విసవిసా వెళ్ళిపోయాడు. దాసు, మా ఆయన కనిపించారా? భర్త కోసం వెతుకుతూ అడిగింది విజయ. ఇందాకే ఇంటికెళ్ళిపోయారండి. అరే, నన్ను వదిలేసెలా వెళ్ళారబ్బా? నేనింకా ఆయన జనంలో చిక్కడిపోయారేమోనని చూస్తున్నా. అలాంటోరు ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అమ్మాయి గారు. దాసు వంక చిత్రంగా చూసింది విజయ. అంతా కలిసి భోంచేస్తుండగా అంది విజయ. అమ్మా, ఈ మధ్య చెవులకి గాజులంత రింగులు పెట్టుకుంటున్నారమ్మా, కొనిపెట్టవు? ఏకంగా గాజులంత లోలాకులా? ఆశ్చర్యపోయింది సత్యవతి. ఇప్పుడదే ఫ్యాషన్. నువ్వు సీరియల్స్లో చూడడం లేదు? తల్లిని వింత జంతువులా చూస్తూ అడిగింది. ఊహు, పొద్దున భక్తి కార్యక్రమాలు చూస్తాం, రాత్రి మీ నాన్న వార్తలు చూస్తారంతే. సీరియళ్ళు చూడకుండా ఉండేదాన్ని నిన్నొక్కదాన్నే చూశాను. అందులోని నటీమణులంతా రోజు కొత్త రకాల చీరలు కట్టుకుంటారు, భలే రకాల నగలు పెట్టుకుంటారు, రకరకాల జాకెట్ బ్యాక్ డిజైన్లుంటాయి. అవి చూసే ఫాలో అవుతుంటారంతా. కొత్త రకాల చీరల కోసం, నగల కోసం టీవీ సీరియళ్లు చూడాలన్నమాట దశరథరామయ్య అన్నారు. ఇవాళ రేపు అంతా వాటి గురించే ఎగబడి చూస్తున్నారు నానా. అమ్మా, నాకు కొనిపెట్టవు? గోముగా అడిగింది. నీకు ఉన్నది చాలదు, ఇంకా ఎందుకే? ఆడపిల్లలు కూడా లేరు. అయినా గుడి పని పెట్టుకున్నాం. అది పూర్తయ్యే వరకు అనవసరంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టం ఖండితంగా చెప్పేసరికి విజయముఖం వివర్ణమైంది. అడక్కడక్కడిగితే అలా అనేసావేంటమ్మా? బేలగా అంది. అమ్మాయి విజయ, స్టీలు పాత్రలు, రాగి చెంబు లాగానే బంగారం ఒక లోహం. అది అవసరానికి ఆదుకుంటుంది గనుక కొంత కొనుక్కోవచ్చు. అంతే తప్ప దాని వెంట పరుగు పెట్టకూడదు. బంగారు లేడిని సొంతం చేసుకుందామనుకున్నందుకే కదా సీతమ్మకి అన్ని కష్టాలొచ్చిపడ్డాయి. మన వ్యామోహమే ఏ వస్తువుకైనా విలువ తెచ్చిపెడుతుందని గుర్తుంచుకో అన్నారు దశరథరామయ్య. ఈ సుమతీ శతకాలు పెద్దొదినకు చెప్పు, ఈ పాటికి 2 కేజీల బంగారం కొనేసే ఉంటుంది మొహం ఎర్రగా చేసుకొని అంది. అది నీ అపోహ, అసూయ.
నాకు బుద్ధి లేక మీ ముందు ఈ ఊసెత్తాను. కోపంగా కంచం ముందు నుంచి లేచి వెళ్ళిపోయింది. అన్నం మీద కోపమేంటే వెనక నుండి సత్యవతి గొడవ పెడుతున్నా వినిపించుకోలేదు. అడిగింది కొనిస్తాననలేదని దాని ఉక్రోషం. సంభాషణంతా హాల్లో ఉన్న కొండలరావుకి వినిపించింది. అయినా కల్పించుకోలేదు. దశరథరామయ్య కొత్తగుడి దగ్గరికెళ్లారు. భక్తుల్ని వారికోసం చేసిన ఏర్పాట్లు చూస్తుంటే దాసు ఆయన దగ్గరికొచ్చాడు. అతడేదో చెప్పడానికి సందేహిస్తుంటే, ఏంట్రా నీలో నువ్వే ఇదైపోతున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అడిగారు. అల్లుడుగారి వయసేం బాగోలేదండి. మా అల్లుడా? ఆయ్, ఏదో తేడాగానే ఉన్నారండి. ఆడోరి మీద పడతన్నారండి. ఆరి సూపు మా సెడ్డదండి. తల కొట్టేసినట్టుగా ఫీలయ్యాడు. చదువుకున్నాడు, లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అతనికి ఇదేం మాయరోగం? ఆడతెగులండి, సెంప పగలగొట్టారనుకోండి. మరి నోట మాట రాలేదు. అమితాశ్చర్యంగా చూశారు. అవునన్నట్టు తలాడించాడు దాసు. శరీరం ఆశాంతం సన్నగా కంపిస్తోంటే వేగంగా అడుగులు వేసుకుంటూ ఇంటికి తిరిగొచ్చారు. అల్లుడు, నీతో కొంచెం మాట్లాడాలి, ఓసారి గదిలోకి రావయ్యా అంటూ దారి తీశారు. వేరే విషయాలు చర్చించుకుంటున్న కొండలరావు విజయ ఉలిక్కిపడ్డారు. ముఖముఖాలు చూసుకున్నారు. ఏదో పిడుగు పడుతోందని గ్రహించారు. పిమ్మట ఇద్దరూ మెల్లగా గదిలోకెళ్లారు. కూర్చోవయ్యా, కొత్తగుడి దగ్గరేదో గొడవైందంట, ఏంటి? సర్రున కోపం దూసుకొచ్చింది కొండలరావుకి. ఆ దాసుగాడు కూసాడా, వాడి నాలుక చీరేస్తాను. ఆ పని తర్వాత చేద్దుగాని ముందేం జరిగిందో చెప్పు. అసలేం జరగందే నన్ను దోషిలా నిలబెట్టి మాట్లాడతారేంటి? నిన్ను కొట్టిన అమ్మాయి తండ్రి చెప్పాడు. కొండలరావు మొహం నల్లరంగు పులుముకుంది. తల వాలిపోయింది. మిమ్మల్నక్కడ కొట్టారా? అపనమ్మకంగా చూస్తూ అడిగింది విజయ. ఏదో కాలుజారి మీద పడితే దానికే రాద్ధాంతం చేస్తున్నారేంటి? మీది పల్లెటూరు గనక మీకు ప్రతిదీ వింతగా కనిపిస్తుంది. అలా పట్నం వచ్చి చూడండి, ఆడామగ ఎలా రాసుకుపోసుకు తిరుగుతున్నారో తెలుస్తుంది. ఉక్రోషపడ్డాడు. ఆ బాగోతాలు టీవీలో చూస్తున్నాం, నిర్భయ గొడవ చూశాం, కథువా ఘటన చూశాం, దిశపై అత్యాచారమూ చూశాం. రోజు ఏదో ఒక పక్క జరుగుతోన్న ప్రతి వేధింపు, అత్యాచారం చూస్తూనే ఉన్నాం. అదెంత తప్పో నేను నీకు చెప్పక్కర్లేదు. నీకు నువ్వు సరిదిద్దుకుంటే మంచిది అన్నారు దశరథరామయ్య. ఇలాంటివి కడుపులో పెట్టుకుని దాచాలిగాని గోరంతని కొండంతలు చేసి రాద్ధాంతం చేస్తారేంటి నానా? అవమానంతో కుంగిపోతూ అంది విజయ. ఈ ధోరణిని ముందే అరికట్టాలి, మొగ్గలోనే తుంచెయ్యాలి. వికృత బుద్ధి కొమ్మలు చాచి ఊడలు దించాక ఏమీ చేయలేం. కొడుక్కి తల్లి, మొగుడికి పెళ్ళాం చెవి మెలితిప్పి సంఘంలో బాధ్యతగా మెలిగేలా చేయక తప్పదు.
లేకపోతే రేపు బాధపడాల్సింది ముందు నువ్వు, తర్వాత మేము. ఇప్పుడెవర్ని రేప్ చేశారని అంత గొడవ? తీక్షణంగా అడిగింది. నిర్గంతపోయారు ఆమె ధోరణికి. సంయమనం కోల్పోబోయి నిలదొక్కుకున్నారు. వనవాసానికి వెళ్తూ రాముడు అస్త్రశస్త్రాలు ధరిస్తోంటే సీత ఏమని ప్రశ్నించిందో తెలుసా? నారవస్త్రాలు ధరించి అడవులకు వెళ్తున్నప్పుడు ఇవెందుకు? ఇవి ఉంటే ఉపయోగించాలనిపిస్తుంది, తగవులు ప్రతీకారాలు తెప్పిస్తుంది సుద్దులు చెప్పింది. ప్రతి భార్య మగాడి దారి తప్పుతున్నప్పుడు అనిపిస్తే అలాగే బోధించాలి, అవసరమైతే నిలదీయాలి. అది అవినీతి కావచ్చు, లైంగిక వేధింపులు కావచ్చు, ఏదైనా సరే ప్రశ్నించాలి. సరైన సమాధానం రాకపోతే అడ్డుపడాలి. లేకపోతే తర్వాత జరిగే కార్యాలకి ఆమె కూడా బాధ్యత వహించక తప్పదు. ఆ మాటలకు రెచ్చిపోతూ లేచాడు కొండలరావు. పరమాన్నం పెడతానని ఇంటికి పిలిచి అల్లుడు మొహం మీద సున్నం బొట్లు పెడుతున్నారన్నమాట. బావుంది మావయ్య, చాలా బావుంది. మీరిలా పిలిచి అవమానిస్తారనుకోలేదు. మీ ఇంటికి వచ్చినందుకు నా చెప్పుతో నా చెంపలు వాయించుకోవాలి. ఇంకా ఏ మొహం పెట్టుకొని కూర్చున్నావే, రా రా. తండ్రి వంక ఉరిమి చూసింది విజయ. ఆపే ప్రయత్నమేమీ చేయడం లేదాయన. దాంతో తనూ తోకతొక్కిన తాచయింది. కోపోద్రేకంతో ఊగిపోయింది. అమ్మా, నాన్న ఆయన అవమానించారు. మేమింకా ఇక్కడుండలేం, ఇప్పుడే వెళ్ళిపోతున్నాం, ఇంకెప్పుడూ రాం. మీకు కూతురు లేదనుకోండి. మరీ ఇంత అన్యాయంగా అల్లుడని కూడా చూడకుండా తిట్టిపోస్తారా? తిడుతూ ముక్కు చీదుతూ బ్యాగులు తీసుకొని వీధిలోకి నడిచారు. ఏమైందే, నా మాట వినవే, ఆగండే అంటూ సత్యవతి వెనకే వచ్చిందిగాని వాళ్ళు వినిపించుకోలేదు. ఇంతదాకా అడగనా మాననా అని పీక్కుంటున్న మాట ఇప్పుడు చెప్పేస్తున్నా. గుడి కోసం నీ పేరున ఉన్న పొలం అమ్మడానికి వీల్లేదు. తల్లి ఆస్తి కూతురుకే వస్తుంది. ఆ ఎకరము నాదే, అమ్ముకునే హక్కు లేదు. కాదని అమ్మబోతే నేను చూస్తూ ఊరుకోను. మీ అందర్నీ కోర్టుకీడుస్తాను. మీ అల్లుడు గారికి ప్లీడర్లు జడ్జిలు అంతా తెలుసు. ఏమనుకుంటున్నారు? విజయ రోడ్డెక్కి శివాలు తొక్కుతుంటే లక్ష్మణరావు సుజాత పరుగున వచ్చారు. అలా వీధెక్కి అరుస్తావేంటే, లోపలికెళ్ళి మాట్లాడుకుందాంరా, చేపట్టుకొని లాగాడు లక్ష్మణరావు. నాన్న మీ బావగారికి గొప్ప సన్మానం చేశార్లే, ఆ ఇంట్లోకి నేను రాను. మీ అందరి సంగతి తేలుస్తాను, మా తడాకా చూపిస్తాను. నిప్పులు గక్కింది. నువ్వేం చేస్తావో చేసుకో, నాన్ననేమైనా అన్నావంటే ఊరుకోను. బిత్తరపోయారు. మరుక్షణం విజయ కొండలరావు స్కూటరెక్కి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు గోడల మించి చూస్తుంటే ఎంతో అవమానంగా అనిపించింది లక్ష్మణరావుకి. ఏం జరిగిందమ్మా? తల్లిని అడిగాడు. నాకు తెలీదురా, మీ నాన్న వాళ్ళు లోపలేవో మాట్లాడుకుంటున్నారు, ఇంతలో ఏమైందో తెలీదు. విజయ తయ్యమని వీధెక్కింది. కళ్ళొత్తుకుంది సత్యవతి. గదిలోకెళ్లాడు. మూర్తిభవించిన విషాదంలా ఉన్న తండ్రిని చూసేసరికి మరేమీ అడగలేక వెనుతిరిగాడు లక్ష్మణరావు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.